అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునే కథ పవిత్ర. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లంతా మగవాళ్ళు ఆడవాళ్ళు బంధువులతో నిండిపోయింది. గోడ చివర నేరస్తురాలిగా నిలబెట్టబడింది పవిత్ర. అందరూ మాట్లాడిన మాటలను వంచుకున్న తలతో చాలా నిదానంగా వింటున్న పవిత్ర ఓర్పులో భూదేవి, పతివ్రతల్లో సీత, దయ చూపించడంలో తల్లి, అభిమానాన్ని గౌరవాన్ని ఇవ్వటంలో దైవం, మొత్తానికి కుటుంబానికి తగిన వెన్నెల. ఇన్ని గొప్పతనాలను తనలో ఉంచుకున్న ఆమెను కుటుంబాన్ని నడపటానికి ప్రయోజనమే లేదు అని వాదాడుతున్నాడు ఆమె భర్త రామ్మోహన్. అతను చెప్తున్న నేరారోపణలకు అతని బంధువులు తల ఊపగా ఆందోళనతో కాదని చెబుతున్నారు పవిత్ర యొక్క తల్లిదండ్రులు. ఆడపిల్లను కన్నవారు కదా, కార్యం జరగాలంటే గాడిద కాళ్ళైనా సరే పట్టుకునే తీరాలి అనేలాగా తన అల్లుడి కాళ్ళు పట్టుకోవడానికైనా తయారుగా ఉన్నట్టు చెప్పి బ్రతిమలాడుతున్నారు. తండ్రి బ్రతిమలాడటం పవిత్ర కళ్ళల్లో నీళ్లు తెప్పించినాయి. ఆమె తోబుట్టువైన మనోహర్ మొహంలో విపరీతమైన కోపాన్ని తెప్పించింది. తండ్రితో ఆవేశంగా మాట్లాడాడు. నాన్నా, మీరెందుకు నాన్నా ఆ మనిషి దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుతున్నారు? మనోహర్ కోపంగా అడిగినప్పుడు రామ్మోహన్ లబోదిబోమంటూ ఎగిరాడు. విన్నావయ్యా విన్నావా, మీ అబ్బాయి ఏం చెప్తున్నాడో విన్నావా? నీ కూతురులాగానే వీడు కూడా నన్ను గౌరవించడం లేదు. క్షమించండి అల్లుడు గారు, వాడు చిన్నపిల్లాడు. ఏమిటి చిన్నపిల్లాడా? ఎద్దులాగా పెరిగాడు, వీడు చిన్నపిల్లాడా? అదే కదా, ఇంటల్లుడనే మర్యాద కొంచెమైనా ఉందా? రామ్మోహన్ తల్లి అడిగినప్పుడు ఆమె వైపు కోపంగా తిరిగి చూశాడు మనోహర్. మర్యాద అనేది తానుగా దొరకాలి, అడిగి తీసుకోకూడదు. మను, నువ్వు కామ్గా ఉండు. మాట్లాడకండి నాన్న, ఆ మనిషి అక్కయ్యను ఇష్టం వచ్చినట్టు నీచంగా తిడుతున్నాడు. వాడి పళ్ళు ఊడకొట్టకుండా బ్రతిమలాడుతూ నిలబడ్డారు. వినండయ్యా, ఈ అమ్మాయి మంచితనం తెలియకుండా మాట్లాడుతున్నాను అన్నారే, వీడు మాట్లాడేది విన్నారా? వీడే ఇలా మాట్లాడితే ఇది ఎలా మాట్లాడుతుందో ఊహించుకోండి. ఇలా చూడవయ్యా, పవిత్ర గురించి మాకు బాగా తెలుసు. ఆ అమ్మాయి ఎవరినీ ఎదిరించి మాట్లాడదు. పవిత్ర బాబాయ్ చెప్పడంతో ఆయన పైన విరుచుకుపడ్డాడు రామ్మోహన్. అంటే నేను అబద్ధం చెబుతున్నానా? అది ఊరికే తెలుసు. మను, నువ్వు కాసేపు నిదానంగా ఉండరా. ఎంతసేపు బాబాయ్? దగ్గర దగ్గర ఒక గంట సేపటి నుంచి అక్కయ్య నేరస్తురాల్లాగా నిలబడింది. ఇతను మాట్లాడుతున్నది అందరూ వింటూనే ఉన్నారు కదా. ఇతను చెప్పేదాంట్లో ఒక్క చుక్క అయినా నిజముందా? న్యాయం ఉందా? ఇప్పుడెందుకు ఊళ్ళో అందర్నీ పిలిచి పంచాయతీ పెడుతున్నాడని ఎవరైనా అడిగారా? ఎవరూ అడగక్కర్లేదు, నేనే చెప్తాను. ఇంతకు మించి దీనితో నేను కాపురం చేయలేను. మీరే ఈ బాంధవ్యాన్ని తెంచేయండి. భర్త సాధారణంగా చెప్పగా పవిత్ర శరీరమంతా కంపించింది. కళ్లల్లో నీరు ఉబికి వస్తుంటే మెల్లగా తలెత్తి భర్తను చూసింది. భార్య వైపు కన్నెత్తి కూడా చూడకుండా మాట్లాడుతుంటే బంధువుల గుంపు స్తంభించిపోయింది. తమ్ముడు మనోహర్ రక్తం ఉడికిపోయింది. పవిత్ర తండ్రి గోపాలకృష్ణ ఎక్కువగా బెదిరిపోయాడు. అల్లుడు, ఏ మాట చెప్పారు? మీ అమ్మాయిని వద్దని చెప్తున్నా, ఇంకా ఏమిటి అల్లుడు గిల్లుడు అంటూ? బంధుత్వం కావాల్సి ఉంది. ఏ మా అక్కయ్య దగ్గర ఏమిటయ్యా అంత పెద్ద కొరత చూశావు వద్దంటానికి?
ఒకటా రెండా కొరతలని వేటి వేటిని అంటామో అవన్నీ మీ అక్కయ్య దగ్గర ఉన్నాయే నిర్లక్ష్యంగా చెప్పిన అతని చొక్కా పుచ్చుకున్నాడు మనోహర్. ఇలా చూడు, మా అక్కయ్య భర్తవని ఇంత ఓర్పుగా మాట్లాడుతున్నాను, లేదంటే ఇక్కడే నిన్ను చంపి పాతేస్తాను. అయ్యో అయ్యో, కుటుంబమేనా ఇది? మా అబ్బాయిని చంపేస్తామని చెప్తున్నారే, సరైన రౌడీ గుంపు దగ్గరకొచ్చి చిక్కుకున్నామే రాము. అతని తల్లి గట్టిగా ఏడవగా బంధువులొచ్చి ఇద్దరిని విడిపించారు. మను, ఏమిట్రా ఇది? ఇది మీ అక్కయ్య జీవితం రా, కాస్త నిదానంగా ఉండు కొడుకును సమాధానపరిచాడు తండ్రి గోపాలకృష్ణ. అప్పుడు లోపలికి వచ్చింది పవిత్ర తల్లి స్వరాజ్యం. చేతిలో అచ్చిన పళ్ళెం బుట్ట, ఒళ్ళంతా చెమటతో స్నానం చేసినట్టు చెమట. ఆశ్చర్యంగా అందరినీ చూసింది. అరెరే, రండి రండి అల్లుడుగారు, రండి వదిన గారు, ఎప్పుడొచ్చారు? మేమొచ్చి రెండు గంటలవుతుంది. అలాగా, క్షమించండి, ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అందుకే గుడికి వెళ్ళాను. అక్కడ బాగా జనం, అందుకే ఆలస్యం. మాట్లాడుతూ వచ్చిన ఆమె మొహం మారింది. కూతురు కళ్ళల్లో నీరు, భర్త మొహంలో శోకం, బంధువుల మొహాల్లో కలత. ఇవన్నీ గమనించిన స్వరాజ్యం ఏదో సమస్య అని గ్రహించింది. తిన్నగా కూతురు పవిత్ర దగ్గరకు వచ్చింది. పవిత్ర, ఏమ్మా ఏమైంది? ఏమీ లేదమ్మా సన్నని స్వరంతో చెప్పిన పవిత్ర వైపు కోపంగా చూశాడు రామ్మోహన్. ఏమిటి ఏమీ లేదా? ఏమిటే నేనొక్కడిని ఇక్కడ ఇంతసేపు కుక్కలాగా అరుస్తుంటే నువ్వేంటే కూల్గా ఏమీ లేదంటున్నావు? నన్ను చూస్తే నీకు జోకర్లాగా కనబడుతున్నానా? అల్లుడుగారు ఎందుకలా మాట్లాడుతున్నారు? మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాగా ఇంకెలా మాట్లాడను? అల్లుడుగారు ఏదైనా సమస్య? మీ అమ్మాయిని ఏ రోజున పెళ్లి చేసుకున్నానో ఆ రోజు నుంచి నా జీవితమే సమస్య అయిపోయింది. అల్లుడుగారు చదువుకొని పిల్ల వద్దని తలబాదుకున్నాను. విన్నావా అమ్మా, నీ వల్లే నా జీవితం నాశనమైంది. తల్లి మీద కోపాన్ని చూపుతున్న అతన్ని భయంతో చూస్తూనే కూతురి మొహాన్ని పైకెత్తింది స్వరాజ్యం. పవిత్ర, ఏమిటే ఇది? అల్లుడిగారితో ఏదైనా గొడవ పడ్డావా? లేదమ్మా. మరెందుకు అల్లుడిగారు ఇలా మాట్లాడుతున్నారు? ఏమండి, మీరెందుకు ఏమీ మాట్లాడకుండా నిలబడ్డారు? మను, ఏమిట్రా ఇదంతా? స్వరాజ్యం, నాకేమీ అర్థం కావటం లేదు. అల్లుడు ఏమిటేమిటో చెప్తున్నాడు, చాలా కోపంగా మాట్లాడుతున్నారు. మీ పంచాయతీ తర్వాత పెట్టుకోండి, నా పని ముగించి నన్ను పంపండి, నాకు లక్ష పనులున్నాయి. ఏమయ్యా, కొంచెం ఓర్పుగా మాట్లాడవయ్యా. గబుక్కున తెంచిపారేయటానికి ఇదేమన్నా ఆటనా? ఆడపిల్ల జీవితం. ఇదిగో పెద్దాయనా, నీ దగ్గర అడ్వైజ్ అడగలేదు. నాకు ఈమె వద్దు, ఈ రోజుతో అంతా అయిపోవాలి, తెంపేయండి. స్వరాజ్యం ఆందోళన పడింది. అయ్యో అల్లుడుగారు, ఎంత మాట అనేశారు? ఊరికే అరిచి గోల చేయకండి. దీనితో రెండు సంవత్సరాలు కాపురం చేసిందే పెద్ద విషయం. ఇక మీదట దీనితో ఒక్క నిమిషం కూడా కాపురం చేయలేను. అంత పెద్ద తప్పు నా కూతురు ఏం చేసింది? అమ్మాయిని కనిపడేశారు, పచ్చి జటం, ఒక్క అభిరుచి కూడా లేదు. చదువుదా లేదు కదా, కొంచెం డీసెంట్గా ఉండొద్దు? శుద్ధ మట్టి బుర్ర.
అల్లుడుగారు, నా రంగుకు అందానికి చదువుకు మీ అమ్మాయి కొంచెమైనా సరితూగుతుందా? దాని మొహం చూడండి, చచ్చా, దాన్ని చూస్తేనే నచ్చలేదు అంటూ మొహం తిప్పుకున్న అతన్ని చూస్తూ కుమిలిపోయింది పవిత్ర. కోపంతో అతని దగ్గరకు వెళ్ళాడు మనోహర్. ఏరా, మేమేమన్నా మా అక్కయ్య మొహాన్ని కప్పిపుచ్చి నీకు కట్టబెట్టామా? పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నీకు కళ్ళు దొబ్బినాయా? నీ అంగీకారంతోనే కదా అంతా జరిగింది. నేనేమీ దీని అందంలో పడిపోయి తల ఊపలేదు. మా అమ్మ గోల భరించలేక సరేనన్నాను. దానికి మాత్రమేనా అంగీకరించావు? మెడ నిండా నగలు, నీకు ఒక మోటార్ సైకిల్, కట్న కానుకలు ఇచ్చామే. ఏమిటి పెద్దగా మీరు ఇచ్చి చించింది? చదువుకోని పిల్లకు ఇది కూడా చేయకపోతే ఎలా? ఇలా చూడు, మాటి మాటికి మా అక్కయ్యను చదువుకోలేదని సాధించావో నీకు మర్యాదగా ఉండదు. అలాగేరా చెప్తాను. జస్ట్ ఎనిమిదో క్లాస్ చదువుకున్న దానికి గౌరవం కావాలా? చచ్చ, నా చదువుకు ఉద్యోగానికి ఎలాంటి అమ్మాయి దొరుకుండేది? నా కలే చదువుకుని ఉద్యోగానికి వెళ్ళి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని. ఈ చదువురాని మొద్దుమొహాన్ని నాకు కట్టబెట్టి నా జీవితాన్ని చీకటిమయం చేశారు. ఎవరా మొద్దుమొహం? నిన్ను మను, నువ్వాగరా. ఏం వియ్యపురాలా, మీ అబ్బాయి మాట్లాడేది వింటూ ఏమీ మాట్లాడకుండా నిలబడ్డారు? నేనేం మాట్లాడను? నేనే మా అబ్బాయి జీవితాన్ని పాడు చేశాను. డబ్బు నగలు ఎక్కువగా దొరుకుతుందని వాణ్ణి బలిపశువుగా నిలబెట్టాను. ఏమ్మా, మీ మాటలన్నీ ఒక మాదిరిగా ఉన్నాయి. ఎలాగైనా మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వండి అంటూ చెప్పులు అరిగేలాగా తిరిగింది మర్చిపోయారా? ఏమిటి కథలు చెప్తున్నారు? మా అమ్మ మీ ఇంటి చుట్టూ తిరిగిందా? దేనికి? ఈ మొద్దుమొహం కోసమా? తమ్ముడు, నువ్వు మాట్లాడేది చాలా తప్పు. ఈ పిల్లకు ఏం తక్కువని అలా మాట్లాడుతున్నావు? ఊరుకోవయ్యా, ఆ విషయం గురించి వెయ్యిసార్లు మాట్లాడానే. దీంతో ఇక నేను జీవించలేను అంతే. తొందరపడి మాటలు జారకు అబ్బాయి. ఏమిటయ్యా అద్దం లేని న్యాయం మాట్లాడుతున్నారు? ఏమే, ఈ పేపర్లో సంతకం పెట్టు, నేను వెళ్ళాలి. తన ముందు జాపపడ్డ కాగితాలను ఆశ్చర్యంతో చూసింది పవిత్ర. ఏమిటి చూస్తున్నావు? పెట్టు. ఏమండి నేను చ నీ దగ్గర మాట్లాడడానికి రాలేదు, సంతకం మాత్రం పెట్టు. చిటపటలాడుతున్న మొహంతో నిలబడ్డ అతన్ని మౌనంగా ఒకసారి చూసి అతను జాపిన కాగితాలను పెన్నును ఆమె చేతిలోకి తీసుకుంది. పవిత్ర కుటుంబమంతా ఒక్కసారిగా అదిరిపడింది. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.